అవునండి. ఈ యూట్యూబ్ చూస్తుంటారా అన్న? యూట్యూబ్ అన్న అంటే naa anveshana అతను, తర్వాత హర్ష అని ఒక అతను ఉంటాడు, డబ్బులు పంచుతుంటాడు అతను.
చూస్తాను. చూస్తాను. అయ్యా చూస్తా.
ఆ, వాళ్ళు వాళ్ళ మీద ఆయన చెప్పగలరా అన్న? naa anveshana అతను అన్ని దేశాలు వెళ్ళి చెప్తుంటాడు అన్నమాట. ఇదిగో నేను ఈ రోజు నేను ఇదిగో madhavi latha గారితో మాట్లా
Yeah, I know, I know, but recently two three videos I'm not liking him because నేను ఫాలోవర్ కాదు, కానీ ఒకసారి చూస్తే సజెషన్స్లో వస్తాయి.
ఉమ్,
Some of videos I've seen, it's well and good, మంచి ఫాలోవర్స్ ఉన్నారు, మంచి డబ్బులు వస్తున్నాయి, ఓకే let him travel.
ఉమ్,
కొన్ని విషయాలు మొన్న బ్రెజిల్ అమ్మాయి మన భారతదేశానికి వచ్చినప్పుడు రేపు జరిగిన విషయంలో చాలా తప్పుగా మాట్లాడాడు. అది నా కొన్ని విషయాలు నా దేశం గురించి కానీ, నా ధర్మం గురించి కానీ, నా దేశంలో వ్యవస్థ గురించి కానీ తప్పుగా మాట్లాడితే, ఇక్కడ చూసారా దేశంలో ఇక్కడ ఎంత బాగా ఉందో వ్యవస్థ, మన దేశంలో సరిగ్గా లేదు, ఇట్లాంటివి లేవు, ఎందుకు పరాయి దేశాలకు వెళ్ళిపోయి మన దేశంలో బొక్క లేదు, భోషాణం లేదు, ఎందుకు ఇవన్నీ, ఈ దేశం నుంచే కదా వెళ్ళాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రెజిల్ అమ్మాయి, బ్రెజిల్ వాళ్ళు అడిగారంటే అతను బ్రెజిల్ వెళ్తే మా బ్రెజిల్ అమ్మాయి వస్తే మీ దేశంలో రేప్ చేశారంటే మా దేశంలో వ్యభిచార కూ కూపాలు లేవు, అందుకని మేము కనిపించిన వాళ్ళందరినీ రేప్ చేస్తాము అని చెప్పేశాను అంట.
ఉమ్. ఓ అది
కానీ రేప్ కాబడిన బ్రెజిల్ అమ్మాయి ఒక వ్యక్తులు చేసిన తప్పు మీద నేను దేశం మీద నింద వేయనని చాలా హుందాగా చెప్పింది.
చాలా బాగుండేది.
అట్లా పెట్టింది అమ్మాయి ట్విట్టర్లో.
ఉమ్, అవును. ఉమ్,
అండ్ వాళ్ళ ఫాదర్ కూడా మాట్లాడి వీడియో పెట్టాడు.
ఉమ్,
మనుషులు మనుషులకు పుట్టిన పుర్రెకు పుట్టిన బుద్ధుల వల్ల దేశాన్ని భూమిని ఎందుకు నిందించడం, దేశ ప్రజలందరినీ ఎందుకు నిందించడం?
ఉమ్,
ఇదే దేశ ప్రజలు ఆ అమ్మాయి విషయంలో బాధపడ్డారు కదా, మా దేశంలో వ్యభిచార కొంపలు లేవు, మేము ఎట్నే రేప్ చేస్తాం, కనిపించిన చిన్నపిల్లల్ని పెద్ద పిల్లల్ని రేప్ చేసామని బ్రెజిల్ వాళ్ళకి చెప్పేశాను.
ఉమ్, ఉమ్,
మనిషి ప్రపంచం తిరిగితే కాదు, జ్ఞానం ఇంగితం అని రెండు ఉంటాయి. ఈ ఇంగిత జ్ఞానాన్ని నేర్చుకుంటే ఆ వ్యక్తి వరల్డ్ ట్రావెలర్ అయినా ఇంకో ట్రావెల్ అయినా వ్యక్తిగా గొప్పోడవుతాడు.
ఉమ్, ఉమ్.
మన దేశాన్ని పరాయి దేశస్తుల ముందు కించపరిచి మాట్లాడిన వాళ్ళు మనం చెప్పాల్సింది ఏంటి, కొంతమంది వ్యక్తులు బుద్ధి ఎలా ఉంటుంది, అన్ని దేశాల్లో అలాంటివి జరుగుతుంటుంది, మేము కూడా బాధపడుతున్నాం, మేము కూడా చింతిస్తున్నాం, అలా జరిగి ఉండాల్సింది కాదు ఆడపిల్లకి, ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయం చెబితే ఎంత హుందాగా ఉంటుంది.
అది చాలా బాగుండేది.
దాన్ని మళ్ళీ పబ్లిక్ చేసి చెప్పడం, ఎవరు ఇక్కడ గర్వపడి కాలర్లు ఎగరేసుకునేటోళ్ళు ఎవరు, మా భారతదేశానికి వస్తే ఒక విదేశీరాలను మేము రేప్ చేసామని కాలర్లు ఎగరేసుకునేది ఎవరు, ఒక రేపిస్ట్ నా కొడుకులు తప్ప.
ఉమ్, ఉమ్,
భారతదేశాన్ని అవమానించేది ఎవరు, భరత భూమి మీద విలువలేని వాళ్ళు తప్ప.
ఉమ్,
జై హింద్ అని చెప్తూనే నా నా దేశం అంటే నాకు ఇష్టం అని చెప్తూనే నా దేశం ఇట్లాంటిది, నా దేశం అట్లాంటిది, నా దేశంలో అది లేదు ఇది లేదు, నువ్వు చేయొచ్చి, ప్రతివాడు కమెంట్ చేసేటోడే కదా, నువ్వు చేయొచ్చి ఆ డబ్బులు సంపాదించుకొని ప్రపంచం ఎందుకు తిరగడం?
ఉమ్. <laughs> ఆ, అది.
భారతదేశంలో నేను ఇది పీకా, ఇది చేసా, ఇక్కడ ఈ వ్యవస్థ లేదు, ఇక్కడ డస్ట్బిన్ లేవు, మనకు గార్బేజ్ అంత పక్కన ఉందని ఒక వీడియో చేశాడు.
ఉమ్,
నువ్వు కొనిపెట్టు నాలుగు గార్బేజీలు, నీ కాలనీ వాళ్ళకి చెప్పు, దాన్ని కూడా వీడియోలు చేసి పెట్టు, చూస్తారు కదా జనాలు.
ఉమ్, ఉమ్, అవును.
సంహౌ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకుంటున్నారు కదా, do something useful.
um.
హ్మ్.
కమెంట్స్ ఎందుకు చేయడం? దేశ దేశ వ్యవస్థని కమెంట్ చేయడం, ఇలాంటి వాళ్ళ వల్లే భారతదేశం బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి పోయింది. అలా మోచేతి నీళ్లు తాగాల్సి వచ్చింది, ఇప్పటికీ కూడా తాగుతున్నారు అంతే.
అవును. హ్మ్. ఇక హర్ష సాయి అని ఒక అతను ఏం చేస్తాడంటే కొన్ని డబ్బులు ఇస్తుంటాడు.
నాకు అతని గురించి పెద్ద నాలెడ్జ్ లేదు.
అంటే నేను చెప్తుంటా అదేంటంటే భేదాత్మకి వెళ్తాడు, ఒక వన్ ల్యాక్ అంత ఇస్తాడు.
సో చేస్తున్నాడు, ఓకే, సో వెల్ అండ్ గుడ్ కదా, డూయింగ్ సంథింగ్ గుడ్ కదా.
హ్మ్.
సంథింగ్ ఇప్పుడు సి ప్రతి మనిషికి ఓ టాలెంట్ ఉంటుంది, ప్రతి మనిషి ఓ మార్గాన్ని ఎంచుకుంటారు. సో తను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, దాని ద్వారా పీపుల్ డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు తీసుకెళ్ళి జనాలకు ఇస్తున్నారు, అది జనాలకు నచ్చుతుంది. It's well and good end of the day.
హ్మ్.
ఎవరిని దోచుకోవట్లేదు, యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులు అంటే ఎవరిని దోచుకోవట్లేదు కదా.
అవును. హ్మ్.
ఎండ్ ఆఫ్ the day దోచుకొని ఇప్పుడు చాలామంది కమెంట్లు పెట్టడం కూడా చూశాను, ఎంత షో ఆఫ్ వ్యూస్ కోసం అంటే, అరే it's okay, అది అది తన అది తన టాలెంట్ కదా.
ఆ! <chuckles> అవును. హ్మ్.
యూట్యూబ్ డబ్బులు ఇస్తున్నాడు, మీకేంటి, మీ దగ్గర దోచుకోవట్లేదు కదా.
హ్మ్. అవును.
అతను దోచుకోనంత వరకు మీకు వచ్చే బాధ ఏంటి? నువ్వు చెయ్యి,
అంటే వీళ్ళు ఏమంటారంటే లక్ష రూపాయలు ఇచ్చామనుకోండి, ఆడికి ఐదు లక్షలు వస్తుంది ఆ వ్యూస్.
కానీ అది తన టాలెంట్ కదా, నువ్వు చూడడం మానేయ్, నువ్వు అన్సబ్స్క్రైబ్ కొట్టు, ఎందుకు బాధ ఎందుకు?
ఆ! హ్మ్. ఓకే.
ఎదుటోడు ఎదుగుతుంటే ఎండ్రకాయలా కిందికి లాగడం ఎందుకు?
<laughs> హ్మ్.
లాజిక్ అది. మనకు రాక పక్కోడి మీద పడి ఏడుస్తామంట అంతే.
హ్మ్.
ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తాను, నా ఛానల్కి వ్యూస్ లేవు, నేను పక్క వాళ్ళ మీద పడి ఏడవడం అనేది అది చాలా దరిద్రమైన విషయం కదా. నా ఛానల్కి వ్యూస్ రావట్లేదు అబ్బా, నేను అంత కష్టపడి యూట్యూబ్ చేసిన, నేనేమనుకుంటా తెలుసా, maybe I'm not a great YouTuber, నా చేతి కాదేమో, యూట్యూబర్స్ అందరు చాలా గ్రేట్ అబ్బా, మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేసుకుంటారు, నాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం వచ్చు, మాట్లాడడం వచ్చు, పొలిటికల్ టాపిక్స్ మాట్లాడడం వచ్చు, డిబేటింగ్ చేయడం వచ్చు, so YouTube is not my cup of coffee అనుకున్నా అంతే.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప పక్కన వాళ్ళకి అన్ని వ్యూస్ వస్తున్నాయి ఏంటి, మిలియన్ వ్యూస్ వస్తున్నాయి నాకు రావట్లేదంటే అది ఎట్ట కుదురుతుంది?
ఇప్పుడు మీరు ఇంత ఆధ్యాత్మికంగా చెప్తున్నారు కదా madhavi latha, మా కాకినాడ నుంచి చాగంటి కోటేశ్వరరావు గారును గరికపాటి నరసింహరావు గారు విన్నారా మీరు?
Yes, I follow.
హ్మ్. ఏంటి అసలు వాళ్ళిద్దరు గొప్పతనం ఏంటి, వాళ్ళలో మీరు ఏం అబ్జర్వ్ చేశారు? నేను ఎందుకంటే నేను కాకినాడ నాది, ఆయన మాకు స్కూల్స్కి వాళ్ళు చీఫ్ గెస్ట్లుగా వచ్చారు ఇద్దరును. మీకు ఏం గ్రహించారు ఇద్దరి ద్వారా?
ఏం గ్రహించానంటే మన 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 రామాయణం గురించి కానీ, మహాభారతం గురించి కానీ, లేకపోతే భాగవతం గురించి కానీ, మన పురాణాలు, ఇతిహాసాలు, వీటన్నిటి గురించి చతురంగా చెప్పేటటువంటి జనాల్ని అందరి అంటే అన్ని వర్గాలని ఆకర్షించేలాగా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఆకర్షించేలా చెప్పడం గరికపాటి వారి you know ఆ చమత్కారం అన్నది ఆయన ఆయన సొత్తు. చాగంటి వారు వచ్చేసేసి బాగా డీప్ స్పిరిచువల్ వేలో జనాలకి బాగా డీప్ నాలెడ్జ్ కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తూ ఉంటారు.
ఆయన ఘన ఉమ్, ఉమ్,
ఇద్దరు చెప్పేది ఒకటే అంశమైనా ఎవరి టాలెంట్ వాళ్ళదే అన్నట్లు వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు.
ఉమ్,
At least to reach many people తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. You know audible అన్నది చాలా ఈజీ.
అవును.
బుక్కులు చదవాలంటే ప్రతి ఒక్కరూ చదవలేదు. సో ఆడియో పరంగా వినడం, లేకపోతే వాళ్ళు ఎక్కడైనా అటెండ్ అయిన సభల్లో వాళ్ళు చెప్తూ ఉంటే అవి వినడం it's good కదా.
ఉమ్,
అట్లీస్ట్ సంహౌ మన ఎప్పుడు మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనకు రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భాగవతం ఉంది, శివపురాణం ఉంది, వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఇవి జనాలకు బాగా రీచ్ అయ్యే ప్రాసెస్ ఏంటి అంటే చెవుల ద్వారా వినడమే, అదే మన గొప్పతనం.
ఆ!
మనం బుక్కు సంకలో పెట్టుకొని పోము, ప్రతిదానికి బుక్కు తీయము.
అది. అవును. హ్మ్.
భగవద్గీత కూడా ఒకప్పటి కాలంలో జనపదాల రూపంలోనో లేకపోతే ఊర్లలో రాజుల కాలంలో ఊరు ఊరికి వెళ్ళేసేసి ఆ ఆ జనపదాల రూపంలోనే, కథలు చెప్పడం రూపంలోనే మన మన పురాణాలు చెవులకు వినిపించారు. వాటిని వినుకుంటూనే వచ్చారు.
అవును. ఆయన ఒక కొత్త కొత్త ప- అంటే కొత్త కొత్త పద్యాలు, కొత్త కొత్త విషయాలు సృష్టించగలరు.
అవును,
ఎవరు? ఏ మన గరికపాటి గారు.
గరికపాటి గారు అవధాని కదా.
ఆయన అవధాని మాట అండి. హ్మ్. మీరు ఒక లైన్ ఇచ్చారనుకోండి, ఆ నాలుగు పదాలు ఇచ్చారనుకోండి, ఆ నాలుగు పదాలను కలిపి పద్యం చెప్పండి చెప్పేస్తాడు ఆయన.
అవును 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 అవునవును అదే అవధాన అవధానాలు చేసేది అదే కదా. అందుకే వాళ్ళకు గండ పెండేరాలు తొడుగుతారు కదా.
అది. అవును. అవును. ఇప్పుడు చూసారా ఇద్దరిని వాళ్ళని?
కలిసి కూడా ఒక సభలో చూశాను కదా.
చూసారు. అంటే విడివిడిగా.
అంటే పర్సనల్గా పర్సనల్గా కలవలేదు.
హ్మ్.
గరికపాటి గారు అయితే నేను ఏదో డిబేట్కి అటెండ్ అయినప్పుడు ఆయన ఫోన్ కాల్లో రావడం జరిగింది అంతే.
హ్మ్.
పర్సనల్గా నెవర్ హ్యాపెన్. మేబీ ఆ సమయం, సందర్భం, కాలం అన్నీ కలిసి వచ్చినప్పుడు అది అనుకోకుండా కలవడం కూడా జరుగుద్ది.
ఓకే. హ్మ్.
నేను నమ్ముతా దాన్ని బాగా. నుంచి ఎవరన్నా వచ్చి కంప్లైంట్ చెప్తే నేను వన్ సైడ్ విన్నాను, రెండు సైడ్లు వింటా.
హ్మ్.
నేను అవుట్ సైడ్ వింటే తప్ప నేను ఇట్లా జరిగింది మధు అది తెలుసా ఇటు తెలుసా అంటే నేను అవతల వాళ్ళని కూడా పిలిచి మాట్లాడతా.
అది. హ్మ్. ఓకే.
ఇద్దరిది వినాలి. ఇద్దరు వెర్షన్ వినకుండా ఆ అమ్మాయిదే తప్పు, బేసిక్గా అమ్మాయిలదే తప్పు అంటారు సమాజంలో, అది క్వైట్ న్యాచురల్.
హ్మ్. అవును.
అమ్మాయిదే ఎందుకు తప్పు అవుతుంది? ఇద్దరు వెర్షన్లు వినకుండా who the bloody hell I am, వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్లో దూరడానికి నేను ఎవరు?
హ్మ్. అవును.
సింపుల్ లాజిక్. ఎవరైనా ఇద్దరు విడిపోయారంటే అది నాకు అవసరమే, నాకు తెలిసిన వాళ్ళంటే నేను రెండు సైడ్ల వెర్షన్స్ వింటాను.
హ్మ్. అది. అలా ఎందువలన అంటే మ-
ఎందుకంటే నా నా ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు విడిపోతే ఆనెస్ట్లీ the man accepted, నాది సెవెంటీ పర్సెంట్ మిస్టేక్ ఉందిలే అని ఆ మ్యానే యాక్సెప్ట్ చేశాడు.
హ్మ్.
తనది థర్టీ పర్సెంట్, నాది seventy percent.
హ్మ్.
It's very clear.
హ్మ్.
రెండు సైడ్లు వింటేనే తెలుస్తుంది.
అవును.